M NEWS కి స్వాగతం. MANDAPETA మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం 26 అంశాల ఎజెండాతో చైర్పర్సన్ పతివాడ నూకదుర్గారాణి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎజెండాలో ఉన్న ఒక్క అంశాన్ని వాయిదా వేసి మిగిలిన అంశాలను చర్చించి ఆమోదించారు. ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఈ సమావేశంలో పాల్గొన్నారు. MANDAPETA మున్సిపల్ చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి అధ్యక్షతన జరిగిన మున్సిపల్ సాధారణ సమావేశంలో ఎజెండాలోని మొదటి అంశంగా ఉన్న ఏడిద రోడ్డులో ఉన్న అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించేందుకు నిధులు మంజూరు చేసినందుకు ఏకగ్రీవంగా ఆమోదించినందుకు కౌన్సిల్ కు టీడీపీ కౌన్సిలర్ కాసిన కాశీ విశ్వనాథం, ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు కృతజ్ఞతలు తెలియజేశారు. మరో టీడీపీ కౌన్సిలర్ చుండ్రు చిన్న చౌదరి మాట్లాడుతూ గొల్లపుంత కాలనీలో మున్సిపల్ షాపు అద్దె అక్రమంగా వాడుకున్న వారిపై చర్యలు ఏం తీసుకున్నారని ప్రశ్నించారు. అలాగే గత మున్సిపల్ కమిషనర్ త్రిపర్ణరామ్ కుమార్ చాలా అక్రమాలకు పాల్పడ్డారని, ఆయన కమిషనర్ గా 200కు పైగా సంతకాలు చేసిన వాటన్నింటిపై విచారణ చేయాలని కౌన్సిల్ ని కోరారు. లేకపోతే తాను గత మున్సిపల్ కమిషనర్ పై చట్టబద్ధంగా ఫిర్యాదు చేసి పోరాటం చేస్తానన్నారు. అనంతరం MANDAPETA పట్టణ ప్రధాన కూడళ్లలో రహదారిని ఆక్రమించి చాలా మంది ట్రాఫిక్ తీవ్ర ఇబ్బంది కలిగిస్తున్నారని, వీటిపై చర్యలు తీసుకోవాలని సభ్యులు చర్చించారు. అనంతరం కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే ఎటువంటి మంచి పనికైనా వైసీపీ పార్టీ తరపున తాము పూర్తి మద్దతు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ రాము, వైస్ చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారాయణబాబు, కోఆప్షన్ సభ్యులు రబ్బానీ, కౌన్సిల్ విప్ పోతంశెట్టి ప్రసాద్, కౌన్సిలర్లు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
5 సంవత్సరాల క్రితం జూలై 30వ తారీఖు, ఆ వేళ జూలై 28వ తారీఖు మరి మన అసెంబ్లీలో ఒక శాసనసభ్యునిగా నేను కూడా ఆ రోజుని పాల్గొన్నాను. ఆ రోజు మీటింగ్ కూడా అటెండ్ అయ్యాను. ఆ రోజున గౌరవ శాసనసభ్యులు శ్రీ వెలగపూడి రామకృష్ణబాబు గారు అసెంబ్లీ క్వశ్చన్ అవర్ క్వశ్చన్ ఇచ్చారు. దాని రిప్లై అంటే అసెంబ్లీ ఏం చేస్తారంటే క్వశ్చన్ ఇచ్చినప్పుడు రిప్లై చదువుతారు, చదివిన తర్వాత దాని మీద కాసేపు డిస్కషన్ ఉంటుంది. అందులో భాగంగానే ఈయన అడిగిన ప్రశ్న ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న అన్నా క్యాంటీన్ని మూసివేస్తారని చెప్పి తెలియవస్తుంది, అది కంటిన్యూ చేస్తున్నారా ఆఫ్ చేస్తున్నారా అని చెప్పి ప్రశ్న. దానికి గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణమూర్తి గారు, మున్సిపల్ శాఖ మంత్రులు, చాలా చక్కగా సమాధానం ఇచ్చారు. రిటర్న్గా ముందు ఇచ్చారు, ఆఫ్ చేయడం లేదు అని చెప్పి ఇచ్చారు. ఆయన ఏం చెప్పారంటే, కొంతమంది మా మీద అభాండాలు వేస్తున్నారు జూలై 28, కానీ మేము ఇందులో అవకతవకలు జరిగినాయి, అంచేత అవకతవకలను సరిచేసి మరింత నాణ్యంగా 5 రూపాయలకే మేము భోజనం పెట్టబోతున్నాం అని అసెంబ్లీలో ఆ రికార్డులో కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పారు. విచిత్రం ఏంటంటే, August 1 మూసారు. అంటే 3 డేస్ మధ్య గ్యాప్. అసెంబ్లీ ఆఖరి రోజు జూలై 28 ఆ వేళ క్వశ్చన్ ఆన్సర్లో రిప్లై ఇచ్చి మూడో రోజుని మూసేశారు. అంటే పేదవారికి మరి అతి తక్కువ ధరకే భోజనం పెట్టే విధానం మరి ఆనాటి ప్రభుత్వానికి నచ్చక మరి చాలా దారుణంగా దాన్ని ఆఫ్ చేయడం, దానిలో భాగంగానే ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగానే 5 రూపాయలకే తిరిగి అన్నా క్యాంటీన్ని ప్రారంభిస్తామని చెప్పి కూటమి మరి ఆవేళ పార్టీ అనౌన్స్ చేసి మరి దాని వల్ల అమలు చేస్తున్నందుకు ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, శ్రీ నారా లోకేష్ గారిని అభినందిస్తూ, మరి మీ మీద కూడా కొంత ఒత్తిడి వచ్చిందన్నారు, ఎందుకు సంతకం పెట్టారని. కానీ రూల్స్ తెలియనటువంటి కొంతమంది వ్యక్తులు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఈవేళ ఒక ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్గా నాకు కూడా దీని మీద పూర్తి నాలెడ్జ్ ఉంది. ఏ అంశమైనా కూడా చైర్పర్సన్గా తీసుకురావాలి, తీసుకురావడానికి ఎంత రైట్ ఉందో దాని మీద ఏమైనా ఇష్టం లేకపోయినా రూల్స్ వ్యతిరేకం ఉన్నా కమిషనర్ నోటు పెడతారు కింద, ఆ నోటుతో సహా కౌన్సిల్ ఎజెండా వస్తుంది. అదేవిధంగా సేమ్ రైటు మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఏ అంశమైనా కూడా మరి మన గౌరవ కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చే రైట్ ఉంది. యాక్ట్లో చాలా క్లియర్గా ఉంటుంది. దానిపైన కూడా చైర్పర్సన్ గారు మొదలు పెట్టచ్చు, లేకపోతే కింద నోటు పెట్టచ్చు. దానికి కారణంతో మళ్ళీ ఆ నోటుతో సహా కమిషనర్ గారు తీసుకొచ్చిన దాన్ని మరి మనం మీటింగ్ వస్తుంది, దాన్ని ఆమోదించడం ఆమోదించకపోవడం అనేది మన కౌన్సిల్ మెజార్టీని బట్టి పోతుంది తప్ప యాక్ట్ ప్రకారం కానీ ఎవరైనా తీసుకురావచ్చు. ఏదేమైనా మీరు కూడా దీని కౌన్సిల్ వెంటనే తీసుకొచ్చినందుకు మిమ్మల్ని కూడా మనసారా అభినందిస్తాను.
ఆమోదించినందుకు కాశీ గారు అభినందించాడు. అలాగే ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆ రోజు అసెంబ్లీలో ఏం జరిగింది, బొత్స సత్యనారాయణ గారు ఏం చెప్పారు, ఆయన ఎమ్మెల్యే గారు ఏమన్నారో చెప్పారు. అన్నగాంటే తర్వాత ఇవ్వలేదు, అది ఇవ్వకపోతాం నిజం. ఇవాళ ఇస్తున్న దానికి మన కౌన్సిల్ తీసుకొచ్చారు, ఎవరు అభ్యంతరం పెడతాం అంటే నాకు తెలిసిన మటుకు ఎందుకు పెట్టారు చైర్మన్ గారిని అని అంటాం అన్నది మరి నాకు తెలియదు, ఏమో మీకు తెలియాలి. తెలిస్తే ఒక మంచి పని జరుగుతున్నప్పుడు నలుగురు లేని వాళ్ళకి భోజనాలు పెడుతున్నప్పుడు తప్పకుండా మనం ఆమోదిస్తాం. ఇదే కాదు, మన ఏంటిది ఆశీలు వసూలు చేస్తాను కూడా నేను ప్రకాష్ గారు ఉన్నప్పుడు కూడా చెప్పాను. నేను ఏమని చెప్పానంటే ఈ ఆశీల్లో అవకతవకలు జరుగుతున్నాయి, అంచేత ఆశీలు పూర్తిగా బంద్ చేసేద్దాం, ఈ 15-18 లక్షలు లేకపోయినా మున్సిపాలిటీకి నష్టం లేదు, ప్రజలకు ఉపయోగపడే ఏ పనైనా మనం చేద్దామని చెప్పాం. ఆ రోజు గవర్నమెంట్ అనుమతి తీసుకోవాలన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఎప్పుడైనా సరే మంచి పనికి కట్టుబడి ఉంటాం. ఎమ్మెల్యే గారు ఎవరో మొత్తం మీద గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ పెట్టింది అన్నా క్యాంటీన్ పెట్టాలని, మనం ఆమోదించి ఇంకో మాట మాట్లాడకుండాను దానికి అభినందించడం కూడా జరిగింది. దీని ముందు ఏం జరిగింది, మన కౌన్సిల్ వరకు ఏ కార్యక్రమం చేసినా మీ దృష్టికి వస్తే ప్రజలకు ఉపయోగపడేలాగా మనం ఎప్పుడు ముందుంటాం. అలాగే కౌన్సిలర్స్ కూడా ఎప్పుడు ముందుండి దాన్ని ఆమోదించారు. ఎప్పుడు కూడా పార్టీలు ఇవి అని ఎప్పుడు ఈ కౌన్సిల్ లేదు, ఇప్పుడు కూడా ఉండదు, ఉండబోదని చెప్పి మనం చేసుకుంటూ.
సంవత్సరం నుంచి దగ్గర దగ్గర 16 ఆటోలు అక్కడ వాటర్ వర్క్స్లో ఉన్నాయి అధ్యక్ష, నిరుపయోగంగా పడి ఉన్నాయి. అవి మనం తీసుకుని వస్తే, బయటకు తీసుకుని వస్తే అందరికీ ఉపయోగం కింద ఉంటుంది కదా అధ్యక్ష.
రెండు మనకి ఆ కాంట్రాక్టర్ వచ్చి ఇంకా కొన్ని వాటికి ఎక్విప్మెంట్స్ బిగించాలి. దానికి ఆర్టీఏ ఆఫీస్కి
ఆయన
సార్ దానికి రిజిస్ట్రేషన్ది నెంబర్స్ ఒకటి రావాలి సార్ మనకి. అది కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతుంది సార్.
అందుకే మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. అయ్యి
చేయలేదు సార్. అంటే వచ్చి ఇక్కడ పెట్టారు సార్. రిజిస్ట్రేషన్ నెంబర్లు ఇచ్చిన తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు సార్.
గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చిందా మనకి?
ఇచ్చింది సార్, గవర్నమెంట్ నుంచి వచ్చినాయి సార్.
అది ఒక తీర్మానం చేసి పంపండి అమ్మా. ఒక సంవత్సరం అయిందా?
బాగా ఎండగడ్డి వాడ
షెడ్లో పెట్టారు.
4 మంత్స్ నుంచి
4 నెలలు అయిందా?
అది కోడ్ నుండి వచ్చింది.
సంవత్సరం కదా.
దానికి ఏమైనా షెల్టర్ అని ఇచ్చారండి?
ఇప్పుడు దాన్ని ఇమీడియట్గా మీరు అయితే మీరు చైర్పర్సన్ అంటే మీరు పైకి మాట్లాడితే అయిపోతుంది.
అదే మాట్లాడాం సార్, ఆయన వస్తానన్నారు సార్. ఒకటే ఆయన ఉన్న వర్కర్స్లో నుంచే డ్రైవర్స్ని ఆర్టీఓకి రాశాం సార్.
మళ్ళీ మళ్ళీ దాని డ్రైవింగ్ లైసెన్స్ కావాలి, మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది కదా.
ఏ విధమైన ఏమైనా రికవరీ ఏమైనా ఉందండి?
ఆప్షన్ పెట్టారు,
అది డబ్బులు అంత ముందు జరిగి ఎక్కడ జరిగినాయి? ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి?
అది
అంటే ఎవరి జోబులోకి వెళ్ళినాయి?
ఎంక్వైరీ కూడా పెట్టాను సార్. అది.
ఇది ఇంకోటి ముఖ్యాంశం, లాస్ట్ కమిషనర్ త్రిమండ రామ్ కుమార్ ఆయన టైంలోని నా వార్డులోకి వచ్చాక 25 lakhs fraud జరిగింది. నా దగ్గర రికార్డు ఉంది. నేను ఆర్డీ దగ్గరికి వెళ్ళింది మొన్న, ఆర్డీ గారు లేరా వాళ్ళ ఆఫీస్లోని. నేను పై డిపార్ట్మెంట్కి వెళ్తాను అనుకోండి, ఏ విధమైన ఆ టైంలో జరిగిన అవకతవకల మీద కానీ, లేదా ఆవేళ ఆయన పెట్టి సైన్ చేసి కాగితాల మీద కానీ 273 సైన్ చేయడం ఆయన, దాని మీద ఎంక్వైరీ చేయాలి
దేని మీద?
కమిషనర్ అండి.
దేనికోసం? ఏ సబ్జెక్ట్ మీద?
అదే ఆయన ఏ కౌన్సిల్లోని ఎవరికి గౌరవం లేదండి ఆయన ఉన్న టైంలోని. అదే కౌన్సిలర్కి కనీసం రమ్మంటాం కానీ కూర్చోమంటాం కానీ ఏమీ లేదు. వెళ్ళేటప్పుడు నేను వెళ్ళాను అదే రోజుని, ఆయాల పెడతాను ఉన్నారు. ట్రైన్లో కూడా పెట్టాడంటే ఆయన సైన్లు, ఆయన కావాల్సిన ఎంత అయితే కమిషన్ తీసుకున్నారో దానికి సంబంధించిన వాటికే సైన్ చేయడు ఆయన. ఎవరు పని చేయలేదు ఆయన. అందరూ చేస్తాను చేస్తానని ఒక కౌన్సిలర్ని కౌన్సిలర్లా చూడలేదు.
దీని మీద మీరు కౌన్సిల్ తీసుకొచ్చి, లేదంటే మా మెజార్టీ లేదు వేళ తీసుకొస్తానికి 11 మంది ఉండాలంట. నేను పై దాకా వెళ్తాను, నేను ప్రైవేట్ బిల్ కూడా దాఖలు చేస్తాను దాని మీద ఎంక్వైరీ చేయమని, మీరు చర్యలు తీసుకోకపోతే.
ఏళ్ళ చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారంటే ఇప్పుడు రికమెండేషన్ ఎవరన్నా చేస్తే వాళ్ళే చేయాలి, అధికార పార్టీ వాళ్ళకి. ఇప్పుడు మా మాట ఎవడంటే కానీ ఒకటి మాత్రం నిజం, కపిలేశ్వరం రోడ్డు దగ్గర నుంచి మొదలుపెట్టి ఇలా పెద్దగాల వరకు కానీ ఇట్లా కానీ ఈ పక్క కానీ అలాగే కొన్ని సందుల్లో కానీ ఇదే విషయం గత కౌన్సిల్లో ప్రకాష్ గారు మనకు వచ్చింది. జోగేంద్రరావు దీని మీద స్పందించి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మన పరిస్థితి ఎవరు ఏం మాట్లాడితే అటు అనుకుంటారేమో అని భయం. ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడుతూ రేపు పొద్దున్న ఈ ప్రెస్ అందరూ నా పేరు రాస్తారు, గంగరాజు గారు పక్కన పెట్టి రాజబాబు తీసేయమన్నాడు. నాకేం భయం ఏం లేదు, తీసేయమని పోటీ చేసి ఏడ్చేది లేదు. కానీ నేను కూడా చెప్తాను, గంగరాజు గారికి 100కి 100 పాళ్ళు సపోర్ట్ చేస్తున్నాను. చాలా ఇబ్బందిగా ఉంది రోడ్డు మీద వెళ్తానికి. ఇప్పుడు వాళ్ళు రేకులు వేసేసారు, లేకపోతే ఎదరు సిమెంట్ కట్టారు అంటే రేకులు వేసారు, తర్వాత ఏమో సిమెంట్ కట్టారు ఆ రేకు కిందకి, ఇంకొంచెం రేకు ఎదరు వెళ్తారు, సైకిల్ పెడుతున్నారు. ఏదిల్లో షాపులు కడతానికి పర్మిషన్ ఇస్తున్నప్పుడు మున్సిపాలిటీలు ఎన్నో కౌన్సిల్ నుంచి గొడవ పెడుతున్నారు. షాపు కట్టేస్తున్నారు, ఎదర ఏం వదలకున్నాను, సైకిల్ రోడ్డు మీద పెడుతున్నారు, ఆ వీధిలోకి వెళ్తానికి ఇబ్బంది పడుతున్నామని. ఏం చెయ్యం, డిపార్ట్మెంట్ ఏమన్నా అంటే వేరేగా ఉంటుంది, ఈ డబ్బులు తీసుకుని పర్మిషన్ ఇచ్చేస్తారు టౌన్ ప్లానింగ్ వాళ్ళు. చూడండి వీధులు ఎలా ఉంటాయి, వీధి వీధికి సైకిల్ అంటే ఎవడో కనీసం మొన్నటి వరకు బస్సు వెళ్ళేది, ఇవాళ కారు కూడా వెళ్తాం, ఇవాళ మోటార్ సైకిల్ కూడా వెళ్ళే పరిస్థితి ఉంది.
ఏమంటే అది ఇలా హాస్పిటల్
పోనీ సొంతలు ఉన్నాయి, ఇంకా మా వీధిలో అలవాటు పడిపోయాం, మేము కూడా కారు బయట పెట్టుకుని చిన్న కారు వేసింది, ఇప్పుడు పెద్ద కారు ఎక్కుతున్నాం. మెయిన్ రోడ్డు ఏంటి పరిస్థితి, రోడ్డు ఎంత ఎడల్పు ఉంది కపిలేశ్వరం రోడ్డు, ఎందుకు ఎదరకొచ్చి తీరు తీయండి. ఇప్పుడు ఆయన గంగరాజు చెప్పినట్టు ఎవరు రికమెండేషన్ చేయరు, తీసేయండి.
అయ్యా అసలు అలా కాదు, అలా కాదు. ఆయన రికమెండేషన్ అది 3 సంవత్సరాలు ముట్టుకున్నారు. అది
ఎవరైతే రేకులు ఎదరకేసారో, ఎదరైతే మన డ్రైన్ దాటి సిమెంట్ కట్టారో అవన్నీ మీరు సరి చేయండి, దారి ఉండేలా చేయండి.
చెప్పరా
రెండు విధాలమ్మా, ఒకటి మున్సిపాలిటీ వారు సరి చేసి ఖాళీ చేస్తే వెళ్ళగలం, లేదు పోలీసు వారు అక్కడ మనుషులు పెట్టి ఎప్పటికప్పుడు దాన్ని ట్రాఫిక్ క్లియర్ చేస్తే వెళ్ళగలం, లేకపోతే వెళ్ళలేము. ఇది ఎప్పటి నుంచో ఉన్న సమస్య, ఇది మన గంగరాజు గారు చెప్తున్నాడు కాదు, అది 100కి 100% నిజం.
కాశీ గారు మాట్లాడరా?
ఇప్పుడు దారి లేదు, అది రెసిడెన్షియల్ ఏరియా, కమర్షియల్ కాంప్లెక్స్కే అక్కడ పర్మిషన్ ఇచ్చి ఇవ్వలేదు.
ఏమండి ఏదేమైనా ఇది మాకు
అది అక్కడ కొట్లు పెట్టేసి నానా ఇబ్బంది పెట్టేసి ఏ వెహికల్ వెళ్ళటానికి వీల్లేదు. మన అంబులెన్స్ వచ్చింది, మాకు ఒకటే వే, రానకు కూడా దారి లేదు. మరి వాళ్ళు డబ్బులు తీసుకుని టీపోలు ఉన్నారో లేదో తెలుస్తలేదు. అది కొన్ని ప్లాన్లు కూడా ఎవరి స్టాంపులు వేసుకుని పుట్టి చేసుకున్నారు, పెంచి చేసుకుంటున్నారు.
అలాగండి.
అదే మీరు చాలా సెమీ సంవత్సరం కూడా కోపం ఎక్కువే. ఆయన మరి ఎంతవరకు న్యాయం చేస్తారు నాకు అనుమానం.
సార్ రెసిడెన్షియల్
చైర్పర్సన్ గారు కూర్చొని మీరు అనుకుని కమిషనర్ గారు చెప్పండి, అడ్మిట్ ఎంత ఊరంతా చెప్పండి.
సార్ ఇందులో ఏమీ లేదు, ఇవన్నీ పని
పెద్దగా వెళ్ళింది కానీ ఇలా ఆలమూరు వెళ్ళి ఈ రోడ్డు ఇది ఒల్లూరు వారి ఇది చేయగలిగితే ఇవన్నీ అయ్యాకనే మాకు చేయండి, లేకపోతే దీంతో పాటు మా నాలుగు వారి వీధి కూడా చేస్తే
ఇదొకటి.
అలాగే బాబు.
అడిగి ఏదైతే ఉన్నాయో మన ఊరికి పొరుగు నుంచి ఎవరైనా వస్తుంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అంచేత మన పెద్ద రోడ్డు ఉన్నా కూడా కపిలేశ్వరం రోడ్డు ఎంత ఇరుగ్గా ఉంటుందో ఇది మీరు గమనించండి. దీన్ని పోలీసు వారి సహకారంతో మనం రేకులు ఎదరగేసినా, సిమెంట్ ఎదరగట్టినా, ఉదాహరణకి ఇంత డ్రైనేజీ ఉంది, డ్రైనేజీ దాని మీద గోడ కట్టాము. అందుకని డ్రైనేజీ అవతల కట్టలేదు కాబట్టి డ్రైనేజీకి యువతలు ఏదైతే ఉన్నాయో నాయనున్నా ఎవరి ఉన్నా నిర్మమాటంగా బద్దలు కొట్టేసుకోండి. డ్రైనేజీకి యువతలు ఏమున్నా కొట్టేయండి. కొట్టేసి ఈ షాపులు చెప్పినప్పుడు ఆయన పార్కింగ్ ఏదైతే ఉందో మీరు వదులుకున్న వాళ్ళు ఆ పార్కింగ్ లో ఏ సామాన్లు పెట్టకుండా ఎవరన్నా వస్తే సైకిల్ అక్కడ పెట్టుకోవాలి, కానీ రోడ్డు మీద కానీ పెడితే నీకు ఈ విధమైన ఫైన్ వేస్తామని నోటీసులు ఏదో ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ ఊరంతా చేయాలంటే మన వల్ల కాదు. ట్రాఫిక్ కంట్రోల్ ఉంటాను, ముందు మెయిన్ ఇది చెయ్యండి. ఏమ్మా
లేదు, 3 రెట్లు ఎక్కువ వస్తుంది మున్సిపాలిటీకి ఆదాయం.
గుడ్ will అంటున్నాండి.
ఏదైనా అది ఎక్కువ వస్తుంది.
దేనికి దేనికి?
చేత నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు తిరస్కరిస్తారంటే తిరస్కరించేయండి, ఆమోదించాలంటే ఆమోదించేయండి. ఇందులో వాయిదా ఉంది, ఇంకో ఓపెన్ చెప్పేస్తుందా, ఎటువంటి ఎంక్వైరీ లేవు, క్లియర్గా చెప్పాం. ఆ 5 సంవత్సరాలు ఎందుకు మార్చారు, ఇప్పుడు ఎందుకు మార్చకూడదు, అంతే రీజను. దీంట్లో డైరెక్ట్ క్వశ్చనే, ఎందుకు మరి దీంట్లో మతలబు గితలబు ఏం లేదండి.
అంటే ఇంకా ఎవరైనా పాడుకుంటే కనుక కదా.
నమస్కారం అమ్మా. అమ్మ మీకు రైట్ ఉంది, కానీ మీకు రైట్ ఉంది కానీ ప్రతిదీ ఎలా ఉంటుంది ఎప్పుడు నుంచి అది నేను చెప్పేది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.